యోనా జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం ఏంటంటే, ఎవరైనా నీ దగ్గరకు వచ్చి who are you అని అడిగితే ముందు అసలు మనం ఏంటో మనకు తెలియాలి. మనం ఏంటో మనం ఎవరమో మనకు తెలియకపోతే ఎవరైనా మనల్ని అడిగితే రకరకాల సమాధానాలు చెప్తాం, అవునా కదండి? రకరకాల సమాధానం. నువ్వంటే నీ ఐడెంటిటీ ఏంటో, దేవుడు నీకు ఇచ్చిన గుర్తింపు ఏంటో, దేవుని దృష్టిలో నీ విలువ ఏంటో నీకు తెలియకపోతే నువ్వు ఒక మాటలో చెప్పాలంటే అయోమయంలో బ్రతుకుతూ ఉంటావు. ఒకవేళ నిజంగా నీకు దేవునిలో ఉన్న గుర్తింపు నీకు తెలియకపోతే ఎవరైనా నిన్ను వచ్చి అడిగితే, నేనేముందండి ఒక సాధారణమైన స్త్రీనండి, నేనేముందండి ఒక దురదృష్టకరమైన జీవినండి, నేనేముందండి ఒక ఎందుకు పనికిరాని ఆమెనండి, నేనేముందండి ఒక బలహీనురాలనండి, నేనేముందండి ఒక బీద ఇంట్లో పుట్టిన వ్యక్తినండి, నేనేముందండి ఒక చిన్న ఉద్యోగం చేసుకున్నా, నేనేముందండి పలానా. అది కాదండి. Who are you, నీవెవరు అంటే నీకున్న ఐడెంటిటీ, నీకున్న విలువ, అసలు దేవుని దృష్టిలో నువ్వెవరు, అది నీ అసలు సిసలైన విలువ. ఎందుకంటే నిన్ను సృష్టించిన దేవుడు నిన్ను ఒక ఉద్దేశంతో కలుగజేసి ఈ లోకంలో పెట్టాడు కదా. సో ఆ దేవునిలో నీకున్న విలువ ఏంటో నువ్వు మొదట తెలుసుకోవాలి. ఎవరైనా నిన్ను వచ్చి అడిగితే చెప్పగలవా నేను యేసయ్య బిడ్డనండి అని చెప్పగలవా? ధైర్యంగా చెప్పే అంత ధైర్యం నీకుందా? ఆ గట్స్ ఉన్నాయా? చాలా కబుర్లు చెప్పడానికి ధైర్యం ఉంటుంది, కానీ నేను దేవుని బిడ్డనండి, నేను దేవుని ఆరాధించే వ్యక్తినండి, నేను యేసు ప్రభువును వెంబడించే వ్యక్తినండి, I'm a follower of Christ చెప్పగలవా? లేకపోతే ఆ సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు మాట దాటేస్తూ మిగతా ఏదో మాట్లాడదాం కానండి, నేను ఎవరినో ఎందుకులేండి, నా విశ్వాసాన్ని గురించి ఎందుకులేండి మీకు ప్రశ్నలు అని దాటవేస్తున్నావా? యోనా అంటున్నాడు నేను హెబ్రీయుడను అని చెప్తూనే తన దేవుడు ఎలాంటి దేవుడో కూడా వాళ్ళకి చెప్తా ఉన్నాడు అండి. ఎందుకంటే probably the people around him do not know who his God is. ఆ చుట్టూ ఉన్న వారికి వారి దేవుళ్ళ యొక్క గొప్పతనం తెలుసు, కానీ యోనా దేవుని యొక్క గొప్పతనం తెలియదు కదా. యోనాకి తెలుసు యోనా దేవుని యొక్క గొప్పతనం. నీ దేవుని గురించి నీకున్న అవగాహన నీ చుట్టూ ఉన్న వారికి ఉండదు. ఎందుకంటే నీ దేవుని నువ్వు రుచి చూచి తెలుసుకున్నావు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. Taste and see that the Lord is good. దేవుడు ఉత్తముడని ఎవరికి తెలుస్తుంది? దేవుని బిడ్డలకు తెలుస్తుంది, బయట వాళ్ళకి తెలియదు. ఇప్పుడు సమయం వచ్చినప్పుడు దేవుడు ఎంత ఉత్తముడో, దేవుడు ఎంత గొప్పవాడో ఎవరు చెప్పాలి? మనమే చెప్పాలి. రుచి చూచిన వారము, అనుభవించిన వారము, దేవునితో సాగుతున్న వారము, దేవునిలో బ్రతుకుతున్న వారం మనం చెప్పాలి. You should open your mouth and speak about your God. యోనా అంటున్నాడు, సృష్టికర్తయై ఆకాశమందు సముద్రమునకు ఆ భూమికి సృష్టికర్తయై ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు. ఎంత క్లారిటీగా చెప్తున్నాడండి. సృష్టికర్త అంట. దేనికి సృష్టికర్త? ఆకాశానికి భూమికి. ఎక్కడున్నాడు? ఆకాశమందున్న దేవుడు. ఆ దేవుని యందు నేను భయభక్తులు కలిగి ఉన్నాను.
మొట్టమొదటిగా యోనా నుండి మనం నేర్చుకోవాల్సిన అంశము, యోనా తన గుర్తింపును తను ఎవరు అని అడిగినప్పుడు దేవుని దృష్టిలో తనేంటో, దేవునితో తనకున్న అనుబంధం ఏంటో, తన దేవుని గొప్పతనం ఏంటో, ఈ మూడు కూడా ఒక మాటలో చెప్పాలంటే ఆ అవకాశాన్ని చేజిక్కించుకొని వాడుకొని పలికాడండి దేవుని గురించి. నీకు దేవుడు చాలా అవకాశాలు ఇస్తూ ఉంటాడు ఇతరులతో ఇంటరాక్ట్ అవ్వడానికి. ఇతరులు బహుశా నీతో మాట్లాడుతూ ఉంటారేమో, నువ్వెవరవమ్మా, మీరెవరండి, మీరెవరండి అనగానే కొంతమంది నోరు తెరవగానే కులం వస్తూ ఉంటుంది, కులగజ్జి. నీ కులం ఎవరు అడిగారు అసలు? భారతదేశం తప్ప ఈ భారతదేశం మన దేశం దాటితే కులం ఎవరు పట్టించుకోవట్లేదే, కానీ మన దేశంలోనే ఈ కులగజ్జి. పెళ్లి చేసుకోవాలంటే కులం మ్యాచ్ అవ్వాలి, స్నేహం చేయాలంటే కులం మ్యాచ్ అవ్వాలి. కొన్నిసార్లు పాతకాలంలో ప్రక్కన కూర్చోవాలంటే కూడా కులం మ్యాచ్ అవుతే కానీ వాళ్ళకి ఇంకెలాంటి సంబంధాలు ఉండేవి కాదు. వాళ్ళ కులం కాకపోతే వాళ్ళ మనుషులే కాదన్నట్లుగా చూసేవారు. నీవెవరవు అంటే కులం గురించి మాట్లాడుతున్నావా నువ్వు? నీ కాన్వర్జేషన్స్ మార్చుకోవాలి సహోదరి, నీ సంభాషణ మారాలి, నీ ఆలోచన విధానం మారాలి, నీ పద్ధతి మారాలి. నువ్వు నిజంగా దేవునిలో ఎదుగుతున్న వ్యక్తివైతే నీవెవరవు అని అడగగానే నా ఏసై లేకుండా నేను లేను కాబట్టి నా గురించి చెప్తున్నా, ఏసై గురించి చెప్తానని నువ్వు చెప్పాలండి. చూడండి, మీరు గమనించినట్లయితే వారు అతనితో మాట్లాడినప్పుడు యోనా తన గురించి చెప్తూ తన దేవుని గురించి కూడా చాలా గొప్పగా చెప్పాడు. తన దేవుని యొక్క మహత్యం ఏంటో, శక్తి ఏంటో, పరాక్రమం ఏంటో, తన దేవుని యొక్క ఔన్నత్యం ఏంటో అక్కడ ఉన్న వారందరికీ it was like a wonderful message, ఒక వర్తమానంలా ఉందండి అది ఆ మాట. కొన్నిసార్లు మనం ప్రసంగం చేయాలంటే గంట సేపు చేయక్కర్లా, కొన్నిసార్లు ఇతరులకు దేవుని గురించి చెప్పాలంటే ఒక 45 minutes అక్కర్లా, ఒక మైక్ ఉండక్కర్లా మన చేతిలో, ఒక పెద్ద స్టేజ్ మనకు ఉండక్కర్లా. కొన్నిసార్లు నీ దేవుని గురించి నువ్వు మాట్లాడాలంటే all you need is just 1 minute time with your neighbour. ఒకరితో ఒక మంచి ర్యాపో ఉండి, నీ మీద ఒక మంచి అభిప్రాయం ఉండి, నీ పక్కన కూర్చుంటే చాలు, రెండు మాటలు చెప్పొచ్చు నువ్వు నీ దేవుని గొప్పతనం వాళ్ళకి. And it works, it goes a long way. ఒక మాట వల్ల ఏముంటుందండి, పెద్ద ప్రభావం ఉంటుందా? ఉంటుంది. ఒక్క మాటే చాలా ప్రభావాన్ని చూపించగలదు. నువ్వు దేవుని గురించి పలికే ఒక్క మాటే కొన్నిసార్లు చాలా అద్భుతాలు చేయగలవు, నీకు తెలియదు అది. కొన్నిసార్లు కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు, అక్క చాలా డిప్రెషన్లో ఉన్నాను అక్క, సడన్గా నేను స్క్రోల్ చేస్తా ఉంటే మీ షార్ట్ మెసేజ్ వచ్చింది. షార్ట్ మెసేజ్ ఎంతసేపు ఉంటుందండి? షార్ట్స్ అంటేనే లెస్ దెన్ 60 seconds, ఒక నిమిషం కంటే తక్కువ వ్యవధి. కానీ ఆ చెల్లెమ్మలు నాతో పంచుకున్న మాట ఏంటంటే, ఆ 60 seconds లోపల ఉండే మీ షార్ట్ మెసేజ్లోనే నాకు ఒక బూస్టింగ్ లాగా దేవుడు ఇచ్చేశాడు అక్క. అది విని నేను నెక్స్ట్ దానికి వెళ్ళే లోపే దేవుడు నాకు ఆన్సర్ ఇచ్చేశాడు నా స్థితికి, నా పరిస్థితికి.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పెద్ద ప్రసంగాలు చాలా ప్రభావాన్ని చూపిస్తాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ కొన్నిసార్లు రెండు మాటలైనా, ఒక్క సెంటెన్స్ అయినా, రెండు సెంటెన్స్లైనా నీవు దేవుని గురించి పలికే ఆ మాటలు ఎదుటి వారిలో ఒక గ్రహింపు తీసుకొస్తాయి. They will understand who God is. కనుక మొట్టమొదటిగా Jonah revealed his identity. తన యొక్క గుర్తింపును బయటపెట్టాడు. తను ఎవరో చెప్పుకున్నాడు, అబద్ధాలు లేకుండా యథార్థంగా చెప్పుకున్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే, తన స్థితిగతిని చెప్పుకున్న తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిని అని చెప్పుకున్నాడు. యోనా ప్రవక్త అండి, దేవునికి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి, దేవునితో సహవాసం చేస్తున్న వ్యక్తి. ఇప్పుడు సముద్రంలో సమస్య వచ్చింది, సముద్రంలో తుఫాన్ వచ్చింది, ఓడలో ఉన్న వాళ్ళందరి ప్రాణాలు కూడా గాల్లో కలిసే పరిస్థితి వచ్చింది. ఈ సమయంలో యోనాను వాళ్ళు అడుగుతా ఉన్నారు, మేమేం చేయాలి అని అడుగుతున్నారు. ఎవరిని అడుగుతున్నారు? యోనా దగ్గరికే వచ్చి అడుగుతున్నారు. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుని యందు భయభక్తులు నేను కలిగి ఉన్నానని చెప్పాడు కదా. వాళ్ళకి అర్థమైంది ఏమనంటే, ప్రాబ్లం ఇతనే అయినా సొల్యూషన్ కూడా ఇతని దగ్గరే ఉంటది అని వాళ్ళకి అర్థమైందండి. ఒక మాట చెప్పమంటారా? సమస్యలను పరిష్కరించే దేవుడు మనతో ఉంటే సమస్యలకు మనం పరిష్కారమే. Hallelujah. You are the solution to problems, to your problems and to other people's problems. అయితే మీరు అనొచ్చు, ఇక్కడ యోనా ప్రాబ్లం కదండి, యోనానే ప్రాబ్లమ్, కానీ యోనా దగ్గరే సొల్యూషన్ కూడా ఉంది. నీవు దేవునితో సహవాసం చేస్తే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి సాగితే, ఇతరుల సమస్యలకు నీ దగ్గర దేవుడు పరిష్కారం పెడతాడు. నీవు చేసే ప్రార్థన ద్వారా, నీవిచ్చే సలహా ద్వారా, నీ గైడెన్స్ ద్వారా, నీ యొక్క డైరెక్షన్ ద్వారా కొన్నిసార్లు ఇతరులు, ఎదుటి వ్యక్తులు ఒక చక్కని పరిష్కారాన్ని పొందుకుంటారు. అంత మాత్రమే కాదు, కొన్నిసార్లు నీ అవివేకం వలన, నీ అవిధేయత వలన నువ్వే ఒక ప్రాబ్లం అయినా, maybe you are the problem to your family. నీ కుటుంబానికి నువ్వే సమస్యగా మారిపోయావు. నిన్ను బట్టి అందరు సఫర్ అవుతా ఉన్నారు, నిన్ను బట్టి అందరు ఏడుస్తా ఉన్నారు, నిన్ను బట్టి అందరు బాధపడతా ఉన్నారు. దేవుని అడుగు, ప్రభా నేనే సమస్యను, కానీ నాకే నా జీవితంలోని సమస్య నువ్వు పరిష్కరించయ్యా, నువ్వు సహాయం చేయి. చేస్తాడండి దేవుడు. You are the solution to problems, to others problems when you have Christ. నీలో క్రీస్తు ప్రభు ఉంటే, నువ్వు దేవునితో నడిచే వ్యక్తిగా ఉంటే, నీవు దేవునితో అంటుకట్టబడిన వ్యక్తిగా ఉంటే, నీవెక్కడ అడుగు పెడితే అక్కడ సొల్యూషన్స్ వస్తాయండి. అండ్ ఒకవేళ నువ్వే ఒక ప్రాబ్లంగా తయారైనా, నీవే నీ కుటుంబానికి ఒక సమస్యలా తయారైనా, నువ్వు దేవుని ఆశ్రయిస్తే దేవుడు నీకు చెప్తాడు సొల్యూషన్ ఏంటో. ఎందుకంటే మన దేవుడు పరిష్కరించేవాడు, సమస్యలను పరిష్కరించేవాడు, విడుదల దయచేసేవాడు.